హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ నూడిల్స్ని సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకుందామండి. పిల్లలు కూడా ఈజీగా చేయగలిగే రెసిపీ, అంత టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా కూడా అయిపోతుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని 1 లీటర్ వాటర్ని పెట్టేసుకోండి. వాటర్ అనేది రోలింగ్ బాల్ అయ్యేటప్పుడు ఇలాంటి నూడిల్స్ని మనం తీసుకోవాలండి. ఇవి ఎప్పుడూ కూడా మనకి సూపర్ మార్కెట్లో అవైలబుల్లో ఉంటాయి. ఇలాంటి నూడిల్స్ని మనం తీసుకొని దీంట్లోకి వేసేసుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీ ప్రకారంగా అయితే నలుగురికి అయితే నూడిల్స్ వస్తాయి. ఇప్పుడు ఈ నూడిల్స్ని దీంట్లోకి వేసేసుకున్నాక దీంట్లోనే చిటికెడంత సాల్ట్ని, 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ వేసుకోవడం వలన నూడిల్స్ అనేది అతుక్కోకుండా విడిగా పొడి పొడిలాడుతూ వస్తాయండి. చక్కగా వీటిని 60 to 70% వరకు బాగా కుక్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా చూడండి, ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. నూడిల్స్ మనం పట్టుకోగానే చక్కగా విరుగుతూ ఉండాలండి. అదే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు వీటిని ఎమ్మటే వేరొక చిల్లులు గిన్నెలోకి వడగట్టేసేసుకోండి. వాటర్ అనేది పూర్తిగా వడగట్టేసేసుకున్నాక దీంట్లోనే చల్లటి నీళ్ళను ఒక గ్లాసు దాకా వేసేసుకొని నూడిల్స్ అన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. నూడిల్స్ వేడిగా అనిపిస్తే ఇంకొక గ్లాస్ వాటర్ని వేసేసుకొని నూడిల్స్ అనేది పూర్తిగా చల్లారనిచ్చేసేయాలి. తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకొని ఈ నూడిల్స్కి అంతా కూడా ఆయిల్ని పట్టించేసుకోండి. ఇలా చేయడం వలన నూడిల్స్ అనేవి పొడి పొడిలాడుతూ చక్కగా వస్తాయండి. ఇలా బాగా మిక్స్ అయిపోయాక దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అవ్వనిచ్చి ముందుగా పగలగొట్టిన కోడిగుడ్లను 5 నుంచి 6 దాకా తీసుకోండి. ఇప్పుడు ఆయిల్లోకి జాగ్రత్తగా వేసేసుకొని దీంట్లోనే చిటికెడంత సాల్ట్, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. ఇప్పుడు దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఆమ్లెట్నంతా కూడా చక్కగా ఈ విధంగా మనం మిక్స్ చేసేసుకుంటే చక్కగా ఉప్పు కారం అంతా కూడా చక్కగా పడుతుందండి. ఆమ్లెట్ పూర్తిగా ఫ్రై అయిపోయి ఇలా పొడి పొడిలాడేటట్టు బాగా ఫ్రై చేసేసుకున్నాక వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా పూర్తిగా ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక ఇదే బాండీలో ఇంకొక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, సన్నగా తరిగి పెట్టుకున్న 4-5 పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. వీటిని మనం 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో టోస్ట్ చేసేసుకోవాలి. అలాగే దీంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా సోయా సాస్ని వేసుకోండి. సోయా సాస్కి బదులు మీరు కొద్దిగా పంచదార నీళ్ళు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. అలాగే దీంట్లో మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ని వేసుకోండి. నూడిల్స్ చూడండి ఎంత పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చేసాయి కదా. ఇలా ఉంటేనే అండి మనం ఏ విధంగా చేసినా కూడా నూడిల్స్ అనేవి పర్ఫెక్ట్గా కుదురుతుందండి. దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ని, పావు టేబుల్ స్పూన్ దాకా కారాన్ని, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలాని వేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసేసుకోండి. అలాగే 2 స్పూన్లతో మనం ఇలా మిక్స్ చేసేసుకోవడం వలన పూర్తిగా కలుసిద్దండి. ఇలా హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసేసుకున్నాక ఫైనల్గా దీంట్లో కరివేపాకు గుప్పెడంత, ఇందాక ఫ్రై చేసుకున్న ఆమ్లెట్ని దీంట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకుంటే మనం టేస్టీ టేస్టీగా ఉండే నూడిల్స్ రెడీ అయిపోతాయండి. ఇలా బాగా మిక్స్ అయిపోయాక ఈ విధంగా ఉంటుందండి కన్సిస్టెన్సీ. వీటిని మనం వేడి వేడిగా సర్వ్ చేసేసుకుంటే సూపర్గా ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో తక్కువ ఇంగ్రీడియంట్స్లో మనం ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. చూస్తుంటేనే నోరూరిపోతుందా? ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. చాలా ఈజీగా ఉంటుంది, క్విక్గా కూడా అయిపోతుందండి. ఈ వీడియో చూసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని కూడా తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.